మీరు బంగారం తాకట్టు పెట్టి ఆ బంగారం డబ్బులు కట్టలేక ఇబ్బంది పడుతున్నారా? ఆచారి గోల్డ్ వాళ్ళు మీ బంగారం కొని మీ లోన్ తీర్చి మిగిలిన డబ్బులు మీకు ఇచ్చేస్తారు. ఇంకెందుకు ఆలస్యం? ఆచారి గోల్డ్ ఈ నెంబర్స్కి కాల్ చేయండి.
సార్, Pulivendula Z P T C elections ఒక స్టేట్ లెవెల్ ఎలక్షన్స్ లాగానే చూస్తూ ఉంది టీడీపీ. ఆ టీడీపీ ఎట్లయినా కానీ మా జెండా ఎగరాలి పులివెందుల్లో అని అట్లీస్ట్ నేమ్ సేక్ అన్న కానీ ఉండాలి అనేది వాళ్ళ ప్రయత్నం చేస్తూ ఉంది. ఇప్పుడు నిన్న సాయంత్రం చూస్తే కొత్త ఆయుధాన్ని బయటకు తీసినట్టు కనిపిస్తుంది. వివేక కేసు ఏదైతే ఉందో మళ్ళీ ఆవిడ వాళ్ళ డాటర్ ఎవరైతే ఉన్నారో ఆ కేసుని తిరగ తీసుకొచ్చి మళ్ళీ తెరపైకి తీసుకొచ్చి పులివెందులో ప్రెస్ మీట్ పెట్టాల్సిన అవసరం ఏమొచ్చింది?
మీరు ఎగ్జామ్కి వెళ్తున్నారో లేకపోతే యుద్ధంకి వెళ్తున్నారో, మీ దగ్గర ఏమున్నాయంటే who killed బాబాయ్, అక్క చెల్లికి అన్యాయం చేసినాడు, డాక్టర్ గారికి మాస్క్ ఇవ్వకుండా చంపేశాడు, నాలుగోది నంద్యాలలో ఆయన ఎవరో ముస్లిం సోదరుడు ఆత్మహత్య చేసుకున్న ఉదంతం, ఐదోది ఏంటంటే లక్ష కోట్ల అవినీతి. ఇది తప్ప వాళ్ళ దగ్గర వేరే ఆయుధాలు ఉండవు. సో అంచేత ఎప్పుడైనా సరే ఆవ్యాసం మళ్ళీ పునరావృతం అవుతుంది. మీడియా ట్రయల్ ఎప్పుడైతే సుప్రీంకోర్టు ఏమందో కూడా వీళ్ళకి అనవసరం. సిబిఐ వాళ్ళు ఇంకా ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ దీంట్లో ఇంకేమీ లేదని గౌరవ సుప్రీంకోర్టు అడిగినప్పుడు వాళ్ళు చెప్పిన సమాధానం. మీడియా ట్రయల్ ప్రకారం ఎవరికి ఉరిశిక్ష పడిపోలే, అవినాష్ రెడ్డికి జగన్మోహన్ రెడ్డికి ఇద్దరికి ఉరిశిక్షలు పడిపోలే వీళ్ళ ప్రకారం. సో ఆ నెరేటివ్ని ఎంతవరకు లాగుతారంటే వీళ్ళకి ఈ ఎడ్డిమాలోకలకి తెలియవలసిన విషయం ఏంటంటే ఈ భోగోనిసాన్లకి ఉదాహరణకి అవినాష్ రెడ్డి అరెస్ట్ అన్నది కనుక అనుకుంటే ఆ రోజైతే వాళ్ళ అమ్మగారు ఆరోగ్యం పోలేదు, చుట్టూ మనుషులు ఉన్నారు అన్నాడు. నెక్స్ట్ డే తర్వాత ఈ లిబోరియస్ ప్రాసెస్లో ఈ రోజు దాకా అవినాష్ రెడ్డి బెయిల్ రద్దయింది ఎక్కడైనా? రెండోది, ఈ సుప్రీంకోర్టుకి సిబిఐ ఇంకా ఫర్దర్ ఇన్వెస్టిగేషన్స్ లేవు అంటే అప్పటిదాకా జరిగిన ఇన్వెస్టిగేషన్ పరంపరలో there are some parameters which was considered basing on that Avinash Reddy bail stand still. అవునంటారు కదంటారు? ఏ సుధా సింగ్ మేడం ఎప్పుడైతే ఒక బ్రూటల్ మర్డర్ విత్ రాబరీ అన్నది ఎస్టాబ్లిష్ అయిన తర్వాత సబ్స్టాన్షియల్ ఎవిడెన్సెస్ ఏమి వచ్చాయి? పాయింట్ వన్, నలభై ఐదు లక్షల దగ్గర డబ్బులు రాబరీ అది రికవరీ దస్తగిరి అనే పనికిమాల ఏదో దగ్గర ఎత్తుకొచ్చారు. రెండోది బ్రూటల్ మర్డర్, అది ఎంత పైశాచికంగా చంపారు అనేది ఈ రెండు ఎస్టాబ్లిష్ అయ్యాయి. మూడోది దీన్ని దీన్ని ఆ సిబిఐ అట్ర చేసిన తర్వాత దీన్ని కవర్ చేసుకోవడానికి విజయసాయి రెడ్డి ఏంటి గుండుపోటు అన్నాడు, జగన్మోహన్ రెడ్డి వాళ్ళు అందరూ గుండుపోటు అన్నారేటి, దీనికి బాబు గారు గొడ్డలి పోటు అని ఏదో పేపర్లో రాశారు అని అనవసరం నెరేటివ్సే బిల్డప్ చేస్తున్నారు కదా. ఇప్పుడు మీకు సడన్గా ఊరి నుంచి ఫోన్ వస్తుంది సార్, ఎవరో మీ ఫ్రెండో లేకపోతే మీ చుట్టపోలో ఎవరో చచ్చిపోయారని. చచ్చిపోయారని కానీ మీకు ఫస్ట్ అడిగేది ఏంటి, ఎలా చచ్చిపోయారా అంటే గుండెపోటు ఏదో వచ్చిందంటే ఇంట్లో మీ అమ్మగారికి ఫోన్ చేసి పలానా మనోడికి ఇలాగా గుండెపోటు వచ్చి చచ్చిపోయేటట్టు చెప్తేట, తర్వాత మీ అమ్మగారు మీరు అక్కడికి వెళ్ళేసరికి పాము కాటుకు అయ్యింది చచ్చిపోయాడు అనుకోండి అతను, ఏమంటారు మీరు?
ఏమంటారు? అదేట్రా నువ్వు అలా చెప్పావు అంటే, లేదు నాన్న వచ్చారు కదా నాకు ఆ ఇన్ఫర్మేషన్ వచ్చింది అదే చెప్పాను మీకంటే. ఇంకేం చేస్తారు అండి, నాకు ఆ గుండెపోటని చెప్తావని చెప్పాను, ఇంటికి వెళ్ళి గల్లా పట్టుకుని ఆడితో యుద్ధాలు చేస్తాడు అని. అలాగే ఎక్కడో తెల్లవారుజామున వాళ్ళని వివేకానంద దగ్గర చచ్చిపోయారండి, ఆయన ఇంట్లోకి వెళ్ళి ఎవడైనా మర్డర్ చేశాడని చెప్తే ఎవడన్నా నమ్ముతారు సార్? రాజశేఖర రెడ్డి గారి ఇంట్లోనూ, విజయసాయి రెడ్డి గారి ఇంట్లోనూ, వివేకానంద రెడ్డి గారి ఇంట్లోనూ, రా జగన్మోహన్ రెడ్డి ఇంట్లోకి ఎవడో చొచ్చుకు వెళ్ళిపోయాడు, పొడి చేశాడు, చంపేశాడు అంటే పెట్టకదల్లా నా ఫీల్ ఎవరు, ఎవడరా మా ఇంట్లోకి వచ్చాడు అని ఫస్ట్ రియాక్ట్ అవుతారు ఎవరా? చనిపోయడం కమ్యూనికేషనే బేస్ అవుతుంది. సో అట్లాంటి నెరేటివ్స్ అప్పటి నుంచి స్టార్ట్ అయ్యాయి. ఓవరాల్గా మీకు ఆ రోజు తులసిరెడ్డి గారు వెళ్ళే ఫస్ట్ అండ్ ఫస్ట్ ప్రైజ్లో ఇది ఇంత ఘోరంగా చంపేస్తే గుండెపోటు అని ఎవడరా చెప్పాడని ఒక్క గసురు గసిరెడ్డి అక్కడ. సో ఇక్కడ మీకు గమనించవలసిన విషయం అంటే సుప్రీంకోర్టు డెవలప్మెంట్స్ ఎప్పుడైతే ఫేవరబుల్గా కనబడుతుంది దగ్గర, ఈవిడ చేసిన ఘనకార్యాలు ఏంటి, ఆ తలుపు డోరు బద్దలు కొట్టి లోపలికి వచ్చారు, అవి ఫోరెన్సిక్ డిపార్ట్మెంట్ వాళ్ళు విత్ ఎవిడెన్సెస్ ఆ ఫొటోస్తో సైతం ఎస్టాబ్లిష్ చేశారు. అవన్నీ సుప్రీంకోర్టుకి ఇవ్వకుండా ఉండరు కదా. ఈవిడ చెప్పినట్టు గంగిరెడ్డి గారు గొడ్డని తీశాడు, దస్తగిరి గారు సునీల్ గారు లోపలికి వెళ్ళి పొడిచారు, ఈ కథలు ఎవడంటాడు? ఆ ఎడ్డి మాలోకాలు కాబట్టి చదువు సంజయ్ వాళ్ళు కాబట్టి ఆ ఛానల్లో రోజు డిబేట్లు పెట్టుకుంటారు ముసలిని పిలిచి. మరి సుప్రీంకోర్టు ఎందుకు కన్విన్స్ అవుతుంది? అట్లకి మెట్టి తీసుకుని కొడుతుంది. అదే జరగబోతోంది. జరగబోయినప్పుడు ఏంటి, నన్ను అనుమానిస్తున్నారు ఇంట్లో. యా ఆ షమీం రెండో భార్య కొడుకున్నప్పుడు వారసుడు ఆయన అవుతాడు, నువ్వు అవుతావు అమ్మా, పెళ్ళి పెళ్ళిపో కదా వేరే ఇంటికి. వివేకానంద రెడ్డి గారికి వారసుడు చిన్నపిల్లడు అవుతాడా, ఈ అమ్మాయి అవుతుంది చెప్పండి? మహా అయితే ఆస్తి పంపకంలో మంచి హృదయాలు ఉంటే ఇద్దరు సమానం పంచుకుంటారు మిగిలిన కట్టికెట్టు, అవును కదా? మరి పుచ్చకాయలు దొంగ అంటే భుజాలు ఎంత తొడుక్కుంటుంది పాప? సునీతమ్మకి ఏటి కష్టం వచ్చింది ఇప్పుడు ఎగేసుకుని పొగేసుకుని మరి సుప్రీంకోర్టును కూడా ధిక్కరించారు దేవుడా. పక్కన వాళ్ళు చెప్తుంటారు కదా సిబిఐ మా మాతో కావట్లేదని. ఏ సుగాలి ప్రీతి ఇన్వెస్టిగేషన్ ఇంక చేయలేనప్పుడు పవన్ కళ్యాణ్ మీటింగ్ పెట్టేటట్టు మాకు తెరి సిబిఐ ఎంక్వైరీ కూడా చేయకపోతే ఇంకెవరు ఎంక్వైరీ చేస్తారు, సుగాలి ప్రీతికి నేను న్యాయం చేస్తానని చెప్పి వచ్చాను, నేను ఏమైనా మాట్లాడాడైనా? మరి ఆయన మాట్లాడినప్పుడు ఈవిడ ఎందుకు మాట్లాడుతుంది? సిబిఐ ఇన్వెస్టిగేషన్ ఇంకా ఫర్దర్ చేయలేకపోతున్నాం అంటే ఆ Ram Singh is a pre fabricated designed program కాబట్టి చెరువులో కత్తి ఎతుకుతాను, గొడ్డలు ఎతుకుతాను పదండి అనగానే అది four thirty six four thirty seven manipulated statements record చేసి పెడితే అవన్నీ ఛాలెంజ్ చేయబడ్డాయి. ఎక్కడ పెట్టుకున్నారు అప్పుడు సమాధానం లేవి? ఎవరినైతే ఎంక్వైరీ చేశారో విట్నెస్ల కింద తీసుకెళ్ళిన వాళ్ళందరూ కన్ఫెషన్ స్టేట్మెంట్స్ అన్ని వాళ్ళు ఇవ్వనమని రాసుకుని కూర్చున్నప్పుడు it those are all things been challenge in the respect court. సమాధానం చెప్పాలి దానికి. అవేవి సమాధానం చెప్పకుండా నన్ను అనుమానిస్తున్నారు, ఖచ్చితంగా అనుమానించాలా? మరి తలుపు బద్దలు కొట్టుకుని వస్తుంది గొల్లు గొల్లు తీశారని గంగిరెడ్డి గారిని ఎందుకు చెప్పావు? నువ్వు చెప్పిన వాడిని అబద్ధాలను చెప్పినప్పుడు నిన్ను కాకపోతే ఇంకో అనుమానిస్తారు. ఏమో ఆ కొండ బాగు చేయించడానికి కంసాలను పిలిపించి బాగు చేయించింది ఎవరికి తెలియదు అనుకుంటున్నావా? మరీ టూ మచ్ అయిపోయింది ఇది. ఒక ఒక దరిద్రాన్ని ముందు వేయడం, అది అవగానే మళ్ళీ పాత చరిత్రని పునరావృతం చేసి మళ్ళీ చూసారా కడపలో ఎంత కష్టం వచ్చింది. ప్రతి ఎలక్షన్ క్యాంపెయిన్కి అదే who killed బాబాయ్ అని. ఇరవై నాలుగు ఎలక్షన్స్కి ఇద్దరు అక్క చెల్లెళ్ళు ఇద్దరు అదే పని. ఇప్పుడు మళ్ళీ అక్కడ ఎలక్షన్ అనగానే సేమ్ స్టోరీ మళ్ళీ రిపీటెడ్, స్క్రిప్ట్ మాత్రం మారదు.